Hi friends, welcome to my channel Laddu heart Bujji. 12 జ్యోతిర్లింగాల్లో ఇవాళ ఫస్ట్ జ్యోతిర్లింగం గురించి చెప్తానండి. మందాకిని నది సమీపంలో గర్భాల్ హిమాలయ శ్రేణుల్లో ఉన్న కేదార్‌నాథ్ మా భారతదేశానికి ఉత్తరాఖండ రాష్ట్రంలో ఉంది. తీవ్రమైన వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ ఆలయం ఏప్రిల్ అక్షయ తృతీయ, నవంబర్ కార్తీక పౌర్ణమి, చతుర్దశి పౌర్ణమి మధ్య మాత్రమే సాధారణంగా ప్రజలకు దర్శనం ఉంటుంది. శీతాకాలంలో కేదార్‌నాథ్ ఆలయం నుండి దేవత విగ్రహాలను కిందకి తీసుకొచ్చి ఉఖీర్మఠ్ ప్రదేశంలో తదుపరి 6 నెలల వరకు పూజలు నిర్వహిస్తారు. కేదార్‌నాథ్కు శివునికి సజాతీయమైన రూపంలో ఉంటుంది. ఈ ఆలయం నేరుగా రోడ్డు మార్గం లేదు. గౌరీకుండ నుండి 22 కిలోమీటర్ల ఎత్తుగా క్లిష్టమైన ప్రయాణం ద్వారా కేదార్‌నాథ్ ఆలయంకి చేరుకోవచ్చు. ఆలయం చేరుకోలేని వారు కోసం డోలీ సేవ అందుబాటులో ఉంటుంది. హిందూ ఇతిహాసాల ప్రకారం ఈ ఆలయం మొదట్లో పాండవులచే నిర్మించబడిందని, శివుని పవిత్ర హిందూ మందిరమైన 12 జ్యోతిర్లింగాల్లో ఇది ఒకటని భక్తులు నమ్ముతారు. కేదార్‌నాథ్‌లో తపస్సు చేయడం వల్ల పాండవులు శివుని ప్రసన్నం చేసుకోవడం వల్ల ఈ ఆలయం నిర్మించారని, హిందూ హిమాలయాల చోటా చార్ ధామ్ తీర్థయాత్రల్లో 4 ప్రధాన ప్రదేశాల్లో ఈ ఆలయం ఒకటని, ఈ ఆలయం 12
కురుక్షేత్రం ముగిసింది. పాండవులు యుద్ధంలో గెలిచారు. కానీ గెలిచామనే ఆనందం వాళ్ళ కళ్ళల్లో కనిపించలేదు. ఎందుకంటే ఆ యుద్ధంలో వాళ్ళ చేతిలో మరణించింది వాళ్ళ గురువులు, సోదరులు, స్నేహితులు. ఈ పాపం నుండి ప్రాయశ్చిత్తం పొందాలనే తపన వాళ్ళని వెంటాడింది. అందుకే శివుడి దర్శనం కోసం ప్రపంచం అంతా వెతకడం ప్రారంభించారు. కానీ శివుడు వాళ్ళకి కనిపించకుండా తప్పించుకుని తిరుగుతున్నాడు. ఒకరోజు శివుడు నంది రూపంలో మారి కేదార్ ఘాట్ లో ఉన్న పశువుల మందలో కలిసిపోయాడు. శివుడు నంది రూపంలో ఉన్నాడని భీముడికి తెలుస్తుంది. వెంటనే తన శరీరాన్ని పెద్దది చేసి కాళ్ళు చాపి నిలబడతాడు. పశువులన్నీ భయపడి కాళ్ల మధ్యలోంచి పరిగెడతాయి. ఒక్క నంది మాత్రం కదలకుండా నిలబడుతుంది. ఆ నందే శివుడు అని భీముడికి అర్థమవుతుంది. భీముడిని చూసి భూమి లోపలికి వెళ్ళిపోతున్న నంది తోకను భీముడు గట్టిగా పట్టుకుని లాగుతాడు. తర్వాత నంది ముప్పురం పట్టుకుంటాడు. నంది భూమి లోపలికి వెళ్ళిపోతుంది. దాని ముప్పురం మాత్రం బయట మిగిలిపోతుంది. ఆ ముప్పురమే మనం కేదార్‌నాథ్ ఆలయంలో చూసే శివలింగం. తర్వాత వాళ్ళ భక్తికి మెచ్చి శివుడు పాండవులకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఈ కేదార్‌నాథ్ ఆలయాన్ని ఎవరు దర్శించుకున్నా మోక్షం పొందుతారని పురాణాల్లో రాయబడింది. ఈ ఆలయం గొప్పతనం ఏంటో, ఆ దేవుడు మహిమ ఏంటో 2013లో ప్రపంచం మొత్తం చూసింది. భీకరమైన వరదలు వచ్చాయి. కేదార్‌నాథ్‌లో ఉన్న ఇల్లు, హోటల్, షాప్స్ అన్ని కొట్టుకుపోయాయి, ఒక ఆలయం తప్ప. ఇది ఎలా సాధ్యమైందంటే, వరదలు వచ్చే ముందే ఒక పెద్ద రాయి విరిగి కొండపై నుండి దొర్లుకుంటూ వచ్చి సరిగ్గా గుడికి కొన్ని అడుగుల దూరంలో ఆగింది. తర్వాత వేగంగా వస్తున్న వరద నీరును ఆ రాయి దారి మళ్లించింది. భీముడే ఈ రాయి రూపంలో వచ్చి ఈ క్షేత్రాన్ని వరదల నుండి కాపాడారని నమ్ముతారు. ఈ రాయిని భీమశిల అని పిలుస్తారు. కేదార్‌నాథ్ టూర్ మీ ఫ్రెండ్స్‌తో ప్లాన్ చేసుంటే వాళ్ళకి
నా ఛానల్ని